నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ మిస్టర్ విలన్ పార్ట్ సెవెన్. ఇక కథలోకి వెళ్తే, లోపలికి వచ్చిన దేవ్ అశ్వి అటు తిరిగి ఫోన్లో మాట్లాడడం చూసి అతని కోపం నశాలానికి అంటింది. పిడికిలి బిగించి పళ్ళు పటపటా నూరుతూ తన వైపు కదిలాడు. జయ టెన్షన్గా చూస్తుంటే మాట్లాడకు అన్నట్టుగా నోటి మీద వేలు పెట్టి సైగ చేసి అశ్వి దగ్గరికెళ్ళాడు. కిరణ్ వాళ్ళు అందరూ కూర్చొని టిఫిన్ చేస్తున్నారు. ఫోన్ మోగడంతో ఈ నెంబర్ ఎవరిది అనుకుంటూ లిఫ్ట్ చేసింది లత. హలో అమ్మా, నేను అశ్వి. నాకు ఎక్కువ టైం లేదు, ఒకసారి అందరి గొంతు వినాలనుందమ్మా. లత మొహం వెంటనే మాడిపోయింది. ఫోన్లో ఎవరు లత అడిగాడు కిరణ్. అశ్వి అనగానే అర్జున్ మొహం వెలిగిపోయింది. వెంటనే ఫోన్ లాక్కుని హలో అశ్వి, ఎలా ఉన్నావు అడిగాడు సంతోషంగా. నేను బానే ఉన్నానన్నయ్య. నిజం చెప్పు అశ్వి, అతను నిన్ను బాగా చూసుకోవట్లేదు కదా? అశ్వి దుఃఖాన్ని దిగమింగుకుంటూ బానే చూసుకుంటున్నారు, నా గురించి టెన్షన్ పడకండి, I'm fine అన్నయ్య అంది. కిరణ్ ఫోన్ తీసుకున్నాడు. హలో అశ్వి, నాన్న ఆరోగ్యం జాగ్రత్త, టైంకి మెడిసిన్ వేసుకో. సరే తల్లి, నేను బానే ఉన్నాను, నీ గురించే బెంగంతా. వాళ్ళు నిన్ను టార్చర్ పెట్టట్లేదు కదా అడిగాడు ఆందోళనగా. లేదు నాన్న, బానే చూసుకుంటున్నారు, అమ్మకి ఫోన్ ఇవ్వు అనడంతో లత ఫోన్ తీసుకుని హలో అంది మొహం మార్చుకుని. హలో అమ్మా, నా డ్రెస్లు థింగ్స్ అన్నీ ఇక్కడికి పంపించు. మళ్ళీ అవన్నీ ఎందుకు, నువ్వు పెద్ద ఇంటికి కోడలివి, వాళ్ళ స్థాయికి తగ్గట్టు ఉంటాయి కదా అంది. ఈ ఫ్యామిలీ నుండి నాకేం అవసరం లేదు అని అశ్వి అంటుండగానే దేవ్ కోపంగా ఫోన్ లాక్కున్నాడు. దేవ్ని చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడిన అశ్వి ఫోన్ ఎందుకు లాక్కున్నారు అని అశ్వి అరుస్తుంటే దేవ్ తన కళ్ళలోకి కొరా కొరా చూస్తూ నీకు ఫోన్ అలో లేదు అన్నాడు. నేనేం తప్పు చేశాను? మా ఫ్యామిలీతో మాట్లాడాను అంతే కదా అంది ఉక్రోషంగా. నీకిప్పుడు ఏ ఫ్యామిలీ లేదు, నీకు ఆ ఫ్యామిలీతో ఎలాంటి సంబంధం లేదు అన్నాడు. నా ఫ్యామిలీ నుండి నన్ను దూరం చేసే హక్కు నీకు లేదు అంది అశ్వి కోపంగా. దేవ్ జయ వైపు కోపంగా చూస్తూ జయాంటీ తనకి ఫోన్ ఎందుకు ఇచ్చావు అన్నాడు. జయ భయంగా తలదించుకుని చూస్తుంటే తను నాకు ఇవ్వలేదు, తను ఇవ్వను అని చెప్పింది, నేనే తన దగ్గర నుండి బలవంతంగా లాక్కున్నాను అంది అశ్వి. ఫోన్ తీసుకో అని దేవ్ జయ చేతికి ఇవ్వగా ఫోన్ తీసుకుని మౌనంగా వెళ్ళిపోయింది జయ. జయ బయటికి వెళ్ళి డోర్ వేయగానే అశ్వి చేయి పట్టి దగ్గరికి లాక్కుని ఆమె కళ్ళలోకి ఉరిమి చూస్తూ, నువ్వు ఈ ఇంట్లో పని వాళ్లతో మాట్లాడకూడదు, బయటికి వెళ్ళకూడదు, నీ ఫ్యామిలీని చూడ్డానికి వీల్లేదు, నాకు నచ్చని పనులు చేస్తే నువ్వు ఈ ఇంట్లో ఊపిరి కూడా పీల్చుకోలేవు, మైండ్ it అని కోపంగా తన చెయ్యి వదిలి బయటికి వెళ్ళిపోయాడు. హార్ట్లెస్ ఫెలో, కొంచెం కూడా జాలి లేదు అని తిట్టుకుంటూ బాధగా బెడ్పై కూర్చుంది అశ్వి. ఫోన్ సడన్గా కట్టేసరికి మళ్ళీ కాల్ చేశాడు అర్జున్. లిఫ్ట్ చేయలేదు, ఫోన్ లాక్కునుంటారు, వాళ్ళు నా చెల్లిని ఎంత టార్చర్ పెడుతున్నారో అని అర్జున్ ఆందోళనగా అంటుంటే, అర్జున్ తను బానే ఉన్నా అని ఇప్పుడే చెప్పింది కదా, నువ్వు వరి అవ్వకు అని లత అంటుంటే, అవును చెప్పింది కదా, బానే ఉంటుంది అని కిరణ్ అన్నాడు. కిరణ్ మనసులో అశ్వి గురించి కంగారు ఉన్నా అశ్వి గురించి అర్జున్ రిస్క్లో పడతాడేమో అనే భయంతో అతనికి నచ్చజెప్పేందుకు ప్రయత్నం చేశాడు. నా కళ్ళతో నేను చూస్తే గానీ నమ్మలేను అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు అర్జున్. కావ్య, అశ్వి థింగ్స్ అన్నీ ప్యాక్ చేస్తాను, అర్జున్కి తెలియకుండా మనమిద్దరం వెళ్ళి ఇచ్చి వద్దాం అంది లత మెల్లగా. అలాగే అత్తయ్య అని లోపలికి వెళ్ళింది కావ్య. ఈ అశ్వి మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వదు అని చైర్లో కూర్చొని తల పట్టుకుంది లత. లత, అశ్వి మన కన్నకూతురు కాదని వాళ్ళకి తెలిస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? ఆందోళనగా అన్నాడు కిరణ్. లత కిరణ్ నోరు చప్పున మూసి చుట్టూ కంగారుగా చూసింది. ఎవరూ లేకపోయేసరికి అమ్మయ్య అనుకుని కిరణ్ వైపు గుర్రుగా చూసింది. ఇంకెప్పుడు ఈ విషయం గురించి మీరు మాట్లాడకండి. ఈ నిజం మన ఇద్దరి మధ్యనే ఉండాలి, బయటికి రావడానికి వీల్లేదు. మీకు దండం పెడతాను, నా కొడుకు జీవితాన్ని మళ్ళీ ప్రమాదంలో పడేయకండి అని లోపలికి వెళ్ళిపోయింది లత. కిరణ్ ఆలోచనలు పదహారేళ్ల వెనక్కి వెళ్ళాయి. రే కిరణ్, నా భార్య లేదు, నా కూతుర్ని ఒంటరిగా పెంచే స్తోమత నాకు లేదు. నీకు బదులు నేను జైలుకి వెళ్తాను. నా కూతుర్ని నీ కూతుర్లా పెంచి మంచి జీవితాన్ని ఇవ్వరా. నా కూతురు సంతోషంగా ఉంటే నాకంతే చాలు అని అశ్వి కన్న తండ్రి వేణు ఏడుస్తూ అన్న మాటలు అతని కళ్ళ ముందు మెదులుతుంటే కిరణ్ ప్రాణం చివుక్కుమంది. సారీ వేణు, నీకిచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయాను, నన్ను క్షమించు అని బాధగా లోపలికి వెళ్ళిపోయాడు కిరణ్. దీని జ్ఞాపకాలేవి ఇంట్లో ఉండకూడదు అంటూ లత కోపంగా అశ్వి బట్టలు వస్తువులు అన్నీ ప్యాక్ చేస్తుంది. నా కూతురు జ్ఞాపకాలు మిగలకుండా చేస్తున్నావా అన్న కిరణ్ మాటలకు చురుగ్గా చూసి, నా కోసం కాదు, మన పిల్లల క్షేమం కోసమే చేస్తున్నా. వీటిని చూసినప్పుడల్లా అశ్విని గుర్తు చేసుకుని బాధపడుతున్నారు అంది అన్నీ సర్దుతూ. కిరణ్ బాధగా నిట్టూర్చి ఫ్యామిలీ ఫోటో ఫ్రేమ్ చేతిలోకి తీసుకున్నాడు. ఫోటోలో అశ్విని చేతితో తడుముతూ నన్ను క్షమించు తల్లి అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. లత, ఇది కూడా పెట్టు అని ఫోటో ఫ్రేమ్ ఇస్తుంటే, ఇది తనకెందుకు, ఏం అవసరం లేదు అంది లత నిష్ఠూరంగా. నువ్వు కన్నతల్లి కాకపోయినా మరీ ఇంత దారుణంగా ప్రవర్తించకు అని కోపంగా అనడంతో లత విసుగ్గా ఫోటో అతని చేతిలో నుండి లాక్కుని అశ్వి బ్యాగ్లో పెట్టేసింది. రిషిని చూడ్డానికి హాస్పిటల్కి వచ్చింది ఆమె. హాయ్ రిషి, అన్నీ ప్యాక్ చేసుకున్నావా అడిగింది బెడ్పై అతని పక్కన కూర్చుని. యా, అన్నీ ప్యాక్ చేసుకున్నాను, thanks to you, నన్ను గుర్తుపెట్టుకుని నా కోసం వచ్చినందుకు అన్నాడు రిషి అందంగా నవ్వుతూ. నా వల్లే నీకు ఇలా జరిగింది, నీ గతం గుర్తుకొచ్చే వరకు నేను నీకు తోడుంటాను అంది చిన్నగా నవ్వుతూ. రిషి అలాగే చూస్తుంటే, అసలు నీకెవరు గుర్తులేరా? మీ ఇల్లు, ఫ్యామిలీ, అసలు యాక్సిడెంట్ రోజు అక్కడెందుకున్నావు? మీ ఇల్లు అక్కడేనా? ఏమీ గుర్తుకులేవా అడిగింది ఆమె కుతూహలంగా. ఏం గుర్తుకులేదు, అసలు నాకంటూ ఒక ఫ్యామిలీ ఉన్నారా అన్నాడు రిషి బాధగా. నువ్వు బాధపడకు రిషి, నీ గురించి నువ్వు తెలుసుకోవడానికి నేను హెల్ప్ చేస్తాను. యాక్సిడెంట్ అయిన ప్లేస్లో నీ థింగ్స్ ఏమైనా పడున్నాయో చూస్తాను అంటూ లేచింది. Thanks అమ్మీ, నాకు నువ్వెవరో గుర్తుకు లేకపోయినా నన్ను వదిలిపెట్టినందుకు అన్నాడు కృతజ్ఞతగా చూస్తూ. ఆమె చిన్నగా నవ్వుతూ వెళ్ళిపోయింది. రిషి చిరు దరహాసంతో తనని చూస్తుండిపోయాడు. బాస్, ఆ రిషి యాక్సిడెంట్లో చనిపోయాడు అంటూ అతని మనిషి వచ్చి చెప్పగా, ఎంత మంచి వార్త చెప్పా అని ఈవిల్ స్మైల్ ఇస్తూ పదివేల నోట్ల కట్ట అతనికి ఇచ్చి పార్టీ చేసుకో అన్నాడు. Thank you boss అని అతని మనిషి సంతోషంతో వెళ్ళిపోగా ఎవరికో ఫోన్ చేశాడు. నాయర్ సార్, ఆ రిషి యాక్సిడెంట్లో చనిపోయాడు, వాడి పీడ వదిలిపోయింది, మీరు హ్యాపీగా ఉండండి అన్నాడు. ఓకే శరత్, గుడ్ అని ఫోన్ పెట్టేశాడు నాయర్. దేవ్ ఎక్కడికి వెళ్ళాడు అంటూ కిచెన్లోకి వచ్చింది నిషా. కంపెనీకి వెళ్ళిపోయారమ్మా అంది జయ. ఓకే ఓకే, రాత్రి ఏదో గొడవ జరిగిందంట కదా, ఏం జరిగింది ఎగ్జైటింగ్గా అడిగింది నిషా. జయ తన వైపు వింతగా చూసి తెలీదమ్మా అంది. ఎందుకు తెలీదు, అన్నీ తెలుసు, కానీ మీరు చెప్పరని నాకు అర్థమైంది అని మనసులో అనుకుంటూ ఓకే ఓ కాఫీ పెట్టు, మళ్ళీ వస్తాను అని బయటికి వెళ్ళిపోయింది నిషా. అప్పుడే ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసింది జయ. హలో అశ్విత అమ్మగారా, చెప్పండి అని జయ అనడంతో ఆ మాటలు వినపడి గోడకి దాక్కుని వింటుంది నిషా. తన బట్టలు వస్తువులు తీసుకొచ్చారా, వస్తున్నాను, మీరు అక్కడే వెయిట్ చేయండి అని ఫోన్ పెట్టేసింది. అమ్మా, ఫోన్ ఇచ్చినందుకే దేవ్ సార్ నీ మీద చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు ఆ ఫ్యామిలీ వాళ్ళని కలిస్తే మన పని అయిపోతుంది అంది కీర్తి టెన్షన్ పడుతూ. ఏం కాదు, ఎవరు చూడకుండా వెళ్ళి త్వరగా తీసుకొస్తా అని బయటికి రాగా నిషా పక్కకి దాక్కుంది. వెళ్ళు వెళ్ళు, మీరందరూ నా చేతిలో అయిపోయారు, అందరినీ ఇరికించేస్తాను అని ఈవిల్ స్మైల్ ఇస్తూ వెళ్ళిపోయింది నిషా. హాయ్ రిషి, నీకు గుడ్ న్యూస్ అంటూ సంతోషంగా నవ్వుతూ లోపలికి వచ్చింది ఆమె. ఏంటి అన్నట్టుగా రిషి చూస్తుంటే ఆమె బ్యాగ్లో నుండి ఫోన్ తీసి చూపిస్తూ, ఇది నీదే, యాక్సిడెంట్ అయిన ప్లేస్లో దొరికింది, ఇందులో మీ ఫ్యామిలీ వాళ్ళవి ఫ్రెండ్స్వి నెంబర్స్ ఉండుంటాయి, త్వరగా ఫోన్ చేయి, నువ్వెవరో తెలుస్తుంది అంది ఆతృతగా. రిషి ఫోన్ తీసుకుని ఓపెన్ చేయబోయేసరికి పాస్వర్డ్ అడగడంతో బ్లాంక్ ఫేస్తో ఆమె వైపు చూశాడు. పాస్వర్డ్ గుర్తులేదా అంది ఆమె టెన్షన్గా చూస్తూ. లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఆడించాడు. ఆమె నిరాశగా నిట్టూర్చి, సరే ఫోన్ ఎవరైనా అన్లాక్ చేస్తారేమో ట్రై చేద్దాం అంది. సరే. హలో మిస్టర్ రిషి, హెల్త్ ఎలా ఉంది అంటూ డాక్టర్ లోపలికి రాగా ఇద్దరూ తన వైపు చూశారు. గుడ్ డాక్టర్ అన్నాడు రిషి నవ్వుతూ. ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తాం, మీ వైఫ్ అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసింది అనడంతో ఆమె రిషి బ్లష్ అవుతూ ఒకరినొకరు చూసుకున్నారు. అశ్వి తనని ఆరాధనగా చూస్తున్న అతని వైపు నుండి చూపు తిప్పుకొని డాక్టర్ వైపు చూస్తూ, నేను వైఫ్ని కాదు డాక్టర్, ఫ్రెండ్ని అంది చిన్నగా నవ్వుతూ. ఓ సారీ, మీ ఇద్దరిని చూస్తే అలాగే అనిపించారు, ఓకే టేక్ కేర్ అంటూ డాక్టర్ బయటికి వెళ్ళగా ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు.
అశ్వి లగేజ్ తీసుకుని లోపలికొచ్చారు లత, కావ్య. అత్తయ్య, ఇల్లు ఎంత పెద్దగా ఉంది, మన అశ్వి నిజంగా అదృష్టవంతురాలు. ఇంటిని గార్డెన్ని అబ్బూరంగా చూస్తూ అంది కావ్య. ఎవరూ చూడకుండా బయటికి వచ్చింది జయ. మీరేనా అశ్విత అమ్మగారు అని అడిగింది. హా అవును, ఇదిగోండి లగేజ్ అని పెద్ద ట్రాలీ బ్యాగ్ జయకి అందించింది. తనతో ఏమైనా చెప్పమంటారా అడిగింది జయ. ఏం లేదు, ఇవి తనకివ్వండి చాలు అంది మాడిపోయిన మొహంతో. అత్తయ్య, ఇక్కడి వరకు వచ్చాం, కాఫీ తాగి వెళ్దాం అని కావ్య అంటుంటే ఏం అవసరం లేదు, పద వెళ్దాం అని కావ్యను తీసుకుని వెళ్ళిపోయిన లత వైపు చూస్తూ, ఇలాంటి తల్లిని నేను ఎక్కడా చూడలేదు, పాపం అశ్విత అని నిట్టూరుస్తూ లగేజ్ తీసుకుని వెళ్ళింది జయ. కిటికీ దగ్గర నిలబడి ఏదో ఆలోచనల్లో ఉన్న అశ్వి లత, కావ్య వెళ్ళడం చూసి అమ్మ అమ్మ వాళ్ళు వచ్చారా అని సంతోషంగా నవ్వుతూ కిందకి వెళ్ళబోయింది. అంతలోనే ఇకపై నీకే ఫ్యామిలీ లేదు అన్న దేవ్ మాటలో గుర్తొచ్చి ఆగిపోయి బాధగా సోఫాలో కూర్చుంది. జగదాంబను తీసుకుని బయటికి వచ్చింది నిషా. లగేజ్ తీసుకెళ్తున్న జయ వైపు చూసి, నీ చేతిలో ఏంటి జయ అని అడిగింది జగదంబ సీరియస్గా చూస్తూ. అది ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ తన లగేజ్ తీసుకొచ్చింది అంది కంగారు పడుతూ. ఓహో సరే ఓపెన్ చెయ్యి అంది జయ. అలాగే చూస్తుంటే ఓపెన్ చెయ్యి అంది గంభీరంగా. జయ బ్యాగ్ ఓపెన్ చేయగా గోపాల్ అని పిలిచింది జగదంబ. గార్డెన్లో ఉన్న గోపాల్ పరిగెత్తుకు రాగా పెట్రోల్ తీసుకొచ్చి ఆ దరిద్రాన్ని కాల్చేయి అనడంతో జయ గోపాల్ షాకింగ్గా చూడగా నిషా ఈవిల్ స్మైల్తో చూస్తుంది. వెళ్ళి పెట్రోల్ తీసుకురా అని జగదాంబ గట్టిగా అనగా సరే మేడం అని వెళ్ళాడు గోపాల్. మీ అమ్మ వాళ్ళు లగేజ్ తీసుకొచ్చారు అంటూ అశ్వి గదిలోకి వెళ్ళి చెప్పింది కీర్తి. వస్తున్నా అంటూ కీర్తితో పాటు బయటికి కదిలింది అశ్వి. బాటిల్లో పెట్రోల్ తీసుకువచ్చిన గోపాల్ని చూస్తూ పెట్రోల్ పోసేయి అనడంతో బాధగా బ్యాగ్ మొత్తం పెట్రోల్తో తడిపేశాడు గోపాల్. జయ బాధగా చూస్తూ ఉంది. లైటర్ ఇవ్వు అని గోపాల్ దగ్గర లైటర్ తీసుకుని వెలిగించి కోపంగా జయ వైపు చూసి, ఇంకోసారి ఆ పాపిష్టి దానికి ఎవరైనా సహాయం చేశారో వాళ్ళని కూడా ఇలాగే కాల్ చేస్తాను అంటూ ఆ బ్యాగ్పై లైటర్ విసిరేయగా ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. అప్పుడే బయటకు వచ్చిన అశ్వి కాలిపోతున్న తన వస్తువులను చూసి ఆమె కళ్ళు బయలు కమ్మాయి. వద్దు వద్దు, మంటలు ఆర్పేయండి అని ఏడుస్తూ బ్యాగ్ వైపు పరిగెత్తగా తన నడుము పట్టుకుని ఆపేసింది జయ. మంటల్లో కాలుతున్న ఫ్యామిలీ ఫోటోను చూసి ఆమె గుండె పగిలిపోయింది. ప్లీజ్ ఆర్పేయండి, మీకు ఇది న్యాయం కాదు అని జయ నుండి గింజుకుంటూ గుండెలు అవిసేలా గట్టి గట్టిగా ఏడుస్తున్న అశ్విని వద్దు తల్లి అని ఏడుస్తూ అతి బలవంతంగా వెనక్కి లాగింది జయ. నా ఫ్యామిలీ ఫోటో నేను కాలనివ్వను అమ్మా నాన్న అని ఏడుస్తూ జయను విడిపించుకుని వెళ్ళి కాలుతున్న ఫోటో తీసుకుంటుంటే, ఏమండి ఆ అమ్మాయి కాలిపోతుంది, మీరైనా ఆపండి అంది జయ ఏడుస్తూ.
కాలితే కాలనివ్వు, తనకి జరగాల్సిన శాస్తే అని జగదంబ ఆవేశంగా అనడంతో గోపాల్ మౌనంగా ఉండిపోయాడు. సగం కాలిన ఫోటో తీసుకుని మంటలు ఆర్పేసి గుండెలకు హత్తుకుని గుండెలు పగిలేలా రోదిస్తున్న అశ్విని వెనక్కి లాగడానికి జయబలం సరిపోలేదు. అప్పుడే దేవ్ ఫాస్ట్గా వచ్చి అశ్విని ముందు నుండి ఆమె చేతులతో చుట్టేసి పక్కకు తీసుకొచ్చాడు. కాలిపోతున్న బ్యాగ్ను షాకింగ్గా చూసి అతని చేతుల్లో నిస్సహాయంగా ఏడుస్తున్న అశ్వి వైపు చూసి, నీకు బుద్ధుందా? ఆ మంటల్లో కాలి చేస్తావా? అంత దగ్గరగా వెళ్ళావు అని కోపంగా తనని నెట్టేశాడు. నా ఫ్యామిలీ ఫోటో తీసుకోవడానికి వెళ్ళాను అంది ఏడుస్తూ. దేవ్ తన కళ్ళలోకి చంపేసేలా చూస్తూ, నీకే ఫ్యామిలీ లేదు, నీ ఫ్యామిలీని మర్చిపో అని గట్టిగా అరిచి, జయాంటి తనని లోపలికి తీసుకెళ్ళు అనడంతో సరే బాబు అని అశ్విని లోపలికి తీసుకెళ్ళింది జయ. కాలుతున్న బ్యాగ్ వైపు జగదాంబ వైపు ఎర్రబడిన కళ్ళతో చూసి, ఏం జరుగుతుంది ఇక్కడ అని అరిచాడు. గోపాల్ సైలెంట్గా ఉండిపోగా జగదాంబ ఎదురుగా నిలబడి, నాని ఏం చేశావు నువ్వు అని గట్టిగా అనడంతో, నీకు తెలియకుండా ఆ పిల్ల ఇంటి నుండి తన వస్తువులు తెప్పించుకుంది, తన పొగరు దింపాలని చేశా అంది మెల్లగా. నాని ఏదైనా ఉంటే నాకు చెప్పు, నేను చూసుకుంటాను, నువ్వు ఎక్కువ బాధపడాల్సిన అవసరం లేదు అని దేవ్ చెప్పగా జగదాంబ మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. తన వెనకే నిషా కూడా వెళ్ళిపోయింది. ఇదంతా క్లీన్ చేయండి అని గోపాల్కి చెప్పి దేవ్ లోపలికి వెళ్ళిపోయాడు. బయట టేబుల్ మీద జయతో పాటు కూర్చుంది అశ్వి. సగం కాలి పగిలిన ఫోటో ఫ్రేమ్ను చేతితో తడుముతూ, నీ ఫ్యామిలీని మర్చిపో అని దేవన్న మాటలను గుర్తు చేసుకుని, నేను నా ఫ్యామిలీని అస్సలు వదులుకోలేను అని ఏడుస్తూ ఫోటోను గుండెలకు హత్తుకుంది. ఏడవకు తల్లి అని చేతులను చూసి, ఎంతగా కాలాయో అని బాధగా చూసి ఆయింట్మెంట్ రాయబోతుంటే ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ జగదంబ రావడంతో లేచి నిలబడింది జయ. తన చేతికి కాలి గాయమైంది, ఆయింట్మెంట్ రాస్తున్నా అని జయ అనడంతో ఏం అవసరం లేదు అంటూ అశ్వి వైపు చూసి, దేవ్ చెప్పింది గుర్తులేదా? నువ్వు బయట తిరగడానికి వీల్లేదు, వెళ్ళు లోపలికి అంది. మేడం బ్యాండేజ్ వేయనివ్వండి అని జయ అనడంతో అవసరం లేదని చెప్పా కదా, వెళ్ళు లోపలికి అంది. అశ్వి బాధగా వెళ్ళగా వెళ్ళిపోతున్న తన వైపు జాలిగా చూస్తున్న జయ దగ్గరికి వచ్చింది జగదంబ. నువ్వు ఆ అమ్మాయితో అంత మంచిగా ఉండాల్సిన అవసరం లేదు అంటూ సీరియస్గా చూసి వెళ్ళిపోయింది జగదంబ. జయ కీర్తి ఒకరినొకరు చూసుకొని బాధగా నిట్టూర్చారు. కొద్దిసేపటికి దేవ్ గదిలోకి వచ్చేసరికి అశ్వి ఫ్యామిలీ ఫోటో చేతిలో పట్టుకుని ఏడుస్తూ ఉంది. సడన్గా ఆమె చేతి వైపు చూసి షాక్ అయ్యి దగ్గరికి వెళ్ళాడు. మోకాలు మడిచి కింద కూర్చుని కాలిన అశ్వి చెయ్యి పట్టుకోగా నొప్పితో విలవిలలాడుతూ ఏడుస్తూ అతని వైపు చూసింది. చెయ్యి బాగా కాలి పెద్ద గాయం కావడంతో దేవ్ మోహన్లో భావాలు ఒక్కసారిగా మారిపోయాయి.
ఆ తరువాత ఏం జరగబోతుంది? అశ్వి దేవుల మధ్య ప్రేమ చిగురిస్తుందా? పగతో ఉన్న ఆ కుటుంబ సభ్యుల మనసులను అశ్వి గెలుచుకుంటుందా? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో, క్యూట్ రొమాంటిక్ సీన్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.